తెలివైన కోతి మరియు మాయడోలు. ఒక అందమైన అడవిలో చింటూ అనే ఒక తెలివైన చిన్న కోతి ఉండేది. అది చెట్టునుంచి చెట్టుకు దూకుతూ ఎంతో ఆనందంగా జీవించేది. ఒకరోజు పెద్ద మర్రిచెట్టు కింద ఒక మెరిసే మాయడోలు చింటూకు కనిపించింది. ఆ డోలుపై ఇలా వ్రాసుంది: నన్ను జాగ్రత్తగా మోగిస్తే నేను సహాయం చేస్తాను. చింటూ ఒకసారి డోలు మోగించింది. వెంటనే చెట్లనుంచి రుచికరమైన పండ్లు వర్షంలా పడిపోయాయి. రెండుసార్లు మోగించగానే నల్లని మేఘాలు వచ్చి అడవికి వర్షం కురిపించాయి. ఈ మాయను చూసిన కొన్ని లోభి జంతువులు ఆ డోలును దోచుకోవాలని ప్రయత్నించాయి. అడవిలో గందరగోళం మొదలయింది. చింటూ తన తెలివిని ఉపయోగించి ఆ జంతువులను మోసం చేసి అడవిని కాపాడింది. చివరికి ఆ మాయడోలును మళ్లీ మర్రిచెట్టు కింద దాచేసింది. నీతి: మాయకంటే తెలివి, దయ ఎంతో గొప్పవి.